Hi, welcome to TechTaKavi. నేను మీ keerthisagar. 20,000 రూపాయల లోపు ఏ మొబైల్ కొనాలి? ఈ బడ్జెట్లో చాలా మొబైల్స్ అయితే అవైలబుల్గా ఉంటాయి. వాటిలో మీకు ఎక్కువ కన్ఫ్యూజన్ లేకుండా చాలా చిన్న లిస్ట్ అయితే ఇస్తాను. మీ బడ్జెట్ ఒక 15,000 రూపాయల నుంచి 20,000 రూపాయల మధ్యలో ఉంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. ఈ ప్రైస్ కేటగిరీ కొద్దిగా డిఫికల్ట్గానే ఉంటుంది ఒక 15,000 నుంచి 20,000 రూపాయల మధ్యలో. ఎందుకంటే ఇంకొద్దిగా యాడ్ చేసుకుంటే మనకు బెటర్ ఫోన్స్ అయితే అవైలబుల్లో ఉంటాయి. ఈ 20 నుంచి 25,000 రూపాయల మొబైల్స్కి, 15 నుంచి 20,000 రూపాయల మొబైల్స్కి చాలా డిఫరెన్స్ అయితే వస్తుంటుంది. ఒక మంచి మొబైల్ని సెలెక్ట్ చేయడమే కాదు, జడ్జ్ చేయడం కూడా కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది. అండ్ అంత మంచి గేమింగ్ ఫోన్స్ కూడా ఉండవు. మీరు మోస్ట్లీ గేమింగ్ ఎక్కువ ఆడతారు, పొద్దున్న సాయంత్రం వరకు గేమ్స్ ఆడుతుంటారంటే మాత్రం మీకు అంత మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఈ బడ్జెట్ కేటగిరీలో ఉండదు. అదే మీకు 20,000 to 25,000 మధ్యలో అయితే అటువంటి మొబైల్స్ అయితే మీకు అవైలబుల్గా ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ iQOO Neo 10R అయితే ఉంది. 25,000 రూపాయల లోపు ఇది ఒక బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. మీరు కంప్లీట్గా గేమింగ్ ఆడాలనుకుంటే ఈ 15,000 to 20,000 మధ్యలో కూడా కొన్ని ఆప్షన్స్ అయితే ఉన్నాయి, కానీ అంత బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండదు. అండ్ ఈ ప్రైస్ రేంజ్లో కెమెరాస్ కూడా అంతంత మాత్రంగానే ఉంటాయి. మరి సూపర్ డూపర్ అని చెప్పలేం కానీ బాగానే ఉంటాయి. సో బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం ఎక్స్పెక్ట్ చేయొద్దు. కానీ ఈ 15,000 to 20,000 price రేంజ్లో మనకు మంచి డిస్ప్లే క్వాలిటీ ఉంటాయి, ప్లస్ బ్యాటరీ కూడా మంచి బ్యాకప్ ఇస్తుంది. మోస్ట్లీ 1.5K display provide చేస్తుంటారు. ప్లస్ అలాగే 6000 to 7300 mAh బ్యాటరీని ఈ ప్రైస్ రేంజ్లో ప్రొవైడ్ చేస్తుంటారు. అలాగే డ్యూరబిలిటీ కూడా బాగానే ఉంటుంది. సో యూజువల్గా 4 పిల్లర్స్ అంటుంటాం కదా ఒక మొబైల్కి మెయిన్గా: కెమెరా, బ్యాటరీ, పర్ఫార్మెన్స్, డిస్ప్లే. వీటిలో మనకు ఈ ప్రైస్ రేంజ్లో పర్ఫార్మెన్స్ అయితే అంత స్ట్రాంగ్గా ఏమి ఉండదు. కెమెరాస్ కూడా అంత బెస్ట్ ఏం కాదు, కానీ బాగానే ఉంటాయి. డిస్ప్లే విషయానికి వచ్చేసరికి చాలా మంచి డిస్ప్లే అయితే ప్రొవైడ్ చేస్తుంటారు. అలాగే బ్యాటరీస్ కూడా బాగుంటాయి. కాకపోతే పర్ఫార్మెన్స్ విషయంలోనే ఈ ప్రైస్ రేంజ్లోని మొబైల్స్ కొంతవరకు వెనకబడ్డాయని చెప్పుకోవాలి. ఆల్రెడీ వేరే ప్రైస్ రేంజ్లోని బెస్ట్ మొబైల్స్ లిస్ట్ మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఇక ఈ ప్రైస్ రేంజ్లోని మొబైల్స్ మనం ఒక బడ్జెట్ వైజ్గా చూసుకుందాం. ఒకవేళ మీ బడ్జెట్ ఎగ్జాక్ట్గా 15,000 ఉందనుకోండి, ఆ 15,000 ప్రైస్లో ఒక బెస్ట్ మొబైల్ అయితే అవైలబుల్గా ఉంది. దీన్ని బీట్ చేసే వేరే మొబైల్ ఏది నాకైతే కనిపించట్లేదు. అంత మంచి స్పెక్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు వీళ్ళు. అదే పోకో X7. ఈ మొబైల్ మీకు రఫ్గా ఒక 14,999 ఆ ప్రైస్ రేంజ్లో అయితే ఉంటుంది. ఈ ప్రైస్కి మీకు కర్వ్డ్ డిస్ప్లే, అది కూడా 1.5K రెజల్యూషన్తో వస్తుంది. ఇందులో 12 bit panel, Dolby vision ఉంటుంది. అలాగే సౌండ్ విషయానికి వచ్చేసరికి స్టీరియో స్పీకర్స్తో పాటు డాల్బీ అట్మాస్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో బేస్ వేరియంట్ వచ్చేసి 8GB 128GBతో వస్తుంది. ప్లస్ ప్రాసెసర్ వచ్చేసరికి MediaTek Dimensity 7300 ultra processor provide చేస్తున్నారు. ఈ మొబైల్లో మనకు వాటర్ రెసిస్టెన్స్ కూడా ఉంది. IP68 69 complete water resistance provide చేస్తున్నారు. అలాగే 5500 mAh బ్యాటరీతో బాక్స్లోనే మనకు చార్జర్, కేసు, స్క్రీన్ గార్డు అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు. అప్డేట్స్ కూడా 3+4 years updates provide చేస్తారు. ఇక బ్యాక్ సైడ్ మెయిన్ కెమెరాకి వచ్చేసరికి 50 మెగాపిక్సెల్ సోనీ సెన్సార్ని ప్రొవైడ్ చేస్తున్నారు. ఇది OIS తో వస్తుంది. ప్లస్ సెకండరీ కెమెరాకి వచ్చేసరికి LYT 600 సెన్సార్ని 8 megapixel wide angle lens provide చేస్తున్నారు. ఇక ఫ్రంట్ కెమెరా 20 మెగాపిక్సెల్ కెమెరా అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఫ్రంట్ కెమెరాలో 4K recording అయితే లేదు, 1080 పిక్సెల్ వరకు రికార్డ్ చేసుకోవచ్చు. ఓవరాల్గా చూసుకుంటే ఈ 14,999కి వేరే ఏదైనా బ్రాండ్లో ఏదైనా ఫోను ఈ స్పెక్స్ అన్ని ప్రొవైడ్ చేస్తుందేమో ఒకసారి చెక్ చేయండి, మార్కెట్లో ఎక్కడా దొరకదు. సో ఈ మొబైల్ మనకు 15,000 ప్రైస్ రేంజ్లో ఒక మంచి వాల్యూ ఫర్ మనీ మొబైల్ అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఒక 17,000 బడ్జెట్ వరకు వెళ్ళారనుకోండి, నాకు పోకో ఇవన్నీ వద్దనుకుంటే మోటోరోలాలో ఒక మంచి మొబైల్ అయితే ఉంది. ఇది రీసెంట్గానే రిలీజ్ అయింది. మోటోరోలా నుంచి మోటో G86 power. So దీనిలో స్పెషల్ ఏంటంటే మోటోరోలాలోనే మీరు మోటో ఎడ్జ్ 60 ఫ్యూజన్ అనే మొబైల్ చూస్తుంటారు 21,000 to 22,000 price రేంజ్లో. అందులో ఉన్న స్పెసిఫికేషన్స్ అన్ని కూడా ఈ మొబైల్లో మీకు కనిపిస్తుంటాయి. సేమ్ MediaTek Dimensity 7400 processor ఉంటుంది, 1.5K display ఉంటుంది. అలాగే బ్యాక్ సైడ్ మనకు 50 MP Sony sensor ఉంటుంది. ఫ్రంట్ వచ్చేసి 32 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ రెండింటిలో మనం 4K recording అయితే చేసుకోవచ్చు. ఇందులో మనకు వాటర్ రెసిస్టెన్స్ కూడా మంచి రేటింగ్ ఉంది. IP68 69 water రెసిస్టెన్స్తో వస్తుంది. ప్లస్ మిలిటరీ స్టాండర్డ్ సర్టిఫికేషన్ కూడా ఈ ఫోన్ అయితే పొందింది. మెయిన్ ఇంకో హైలైట్ ఏంటంటే ఈ ఫోన్ యొక్క బ్యాటరీ కెపాసిటీ. ఇప్పుడున్న మోటరోలా ఫోన్స్ అన్ని, ఈ ఎడ్జ్ సిరీస్లో ఉన్న ఫోన్స్ అన్ని కంపేర్ చేసుకున్నా కూడా ఈ మొబైల్లో మనకు మంచి బ్యాటరీ కెపాసిటీ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అందుకే ఈ మొబైల్కి పవర్ అని పేరు పెట్టారు. ఈ మొబైల్లో మనకు 6720 mAh బ్యాటరీని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ప్లస్ ఛార్జింగ్కి వచ్చేసరికి 33 వాట్ ఛార్జింగ్ అయితే సపోర్ట్ చేస్తుంది. అలాగే బాక్స్లో మనకు ఛార్జర్ని కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో ఒకే ఒక్క మైనస్ పాయింట్ ఏంటంటే మనకు అంతగా అప్డేట్స్ అయితే రావు. వీళ్ళైతే మనకు 1+3 ఇయర్స్ అప్డేట్స్ అయితే గ్యారంటీ ఇస్తున్నారు. అంటే 1 ఇయర్ ఆండ్రాయిడ్ అప్డేట్ అయితే వస్తుంది, ప్లస్ 3 ఇయర్స్ సెక్యూరిటీ అప్డేట్స్ అయితే వస్తాయి. అదొక్కటి ఇందులో మైనస్ అని చెప్పుకోవచ్చు. ప్లస్ ఈ మొబైల్ గేమింగ్కి కూడా అంతగా సూట్ అవ్వదు. నేను ఇందాక చెప్పిన పోకో X7 కానీ ఈ మొబైల్ కానీ రెండు మొబైల్స్ గేమ్స్ అయితే 60 FPS లో రన్ చేస్తాయి, కానీ అంత బెస్ట్ ఎక్స్పీరియన్స్ ప్రొవైడ్ చేస్తాయని అయితే చెప్పలేము. ఈ మోటరోలా G86 power మొబైల్లో మనకు కర్వ్డ్ డిస్ప్లే అయితే ఉండదు, ఫ్లాట్ డిస్ప్లేతో వస్తుంది. ఇదే ప్రైస్లో మోటోరోలాది ఇంకో మొబైల్ కూడా ఉంది, అదే మోటో G96 mobile. అందులో మీకు కర్వ్డ్ డిస్ప్లే వస్తుంది, కానీ బ్యాటరీ కెపాసిటీకి వచ్చేసరికి కొంతవరకు తక్కువ ఉంటుంది. 5500 mAh బ్యాటరీని అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ మొబైల్ మనకు Snapdragon 7s Gen 2 ప్రాసెసర్తో అయితే వస్తుంది. ఒకవేళ మీకు కర్వ్డ్ డిస్ప్లే కావాలనుకుంటే ఈ మొబైల్ అయితే తీసుకోవచ్చు. మీకు బ్యాటరీ కెపాసిటీ కొంతవరకు తక్కువ ఉన్నా పర్వాలేదు, కానీ మీకు స్నాప్డ్రాగన్ ప్రాసెసరే కావాలనుకుంటే మాత్రం ఈ మొబైల్ మీకు ఒక మంచి ఆప్షన్ అవుతుంది. ఈ రెండు మొబైల్స్ కూడా మనకు ఒకే ప్రైస్లో అయితే వస్తున్నాయి. G86 power plus G96 mobiles రెండు కూడా 17,000 ప్రైస్ రేంజ్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి మార్కెట్లో. నెక్స్ట్ రీసెంట్గా మనకు రెండు మొబైల్స్ అయితే లాంచ్ అయ్యాయి. అదే ఐక్యూ నుంచి iQOO Z10R plus Vivo నుంచి వివో T4R. ఈ మొబైల్స్కి మనం ఇంకొక 1500 రూపాయలు ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుంటే వీటిలోనే మనకు ఇంకా బెటర్ మోడల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అవే మనకు iQOO Z10 plus Vivo T4 models. ఈ రెండు మొబైల్స్ మనకు 20,000 రూపాయల దగ్గర వస్తున్నాయి. వీటిలో మనకు ఇంకా బెటర్ ప్రాసెసర్ ఉంటుంది. Snapdragon 7s Gen 3 processor అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. మిగతా స్పెక్స్ అన్ని కూడా సిమిలర్గానే ఉంటాయి. కాకపోతే బ్యాటరీ కెపాసిటీ కూడా కొంచెం ఎక్కువే ప్రొవైడ్ చేస్తున్నారు. 7300 mAh battery అయితే ఈ రెండు మొబైల్స్లో అవైలబుల్గా ఉంటుంది. సో చాలా మంది కామెంట్ సెక్షన్లో అడుగుతుంటారు, అందుకని మరీ స్పెసిఫిక్గా చెప్తున్నాను.
ఈ iQOO Z10R mobile కన్నా, వివో T4R mobile కన్నా ఈ iQOO Z10 mobile plus Vivo T4 mobile better mobiles అవుతాయి. ఈ 20,000 ప్రైస్ రేంజ్లో వస్తుంటాయి. ఈ మోడల్స్ని మనం ఇంకొక మొబైల్తో కంపేర్ చేయొచ్చు. అదే మనకు Realme P3 Pro mobile. ఈ మోడల్స్ అన్నీ కూడా మనకు ఇంచుమించుగా ఒకే స్పెక్స్తో వస్తుంటాయి. కాకపోతే iQOO Vivo మోడల్స్లో 6000 mAh battery ఉంటే, ఈ Realme P3 Pro మోడల్లో మాత్రం 7300 mAh battery ఉంటుంది. అండ్ బ్యాక్ కెమెరాస్ కూడా అన్ని మొబైల్స్లో 50 మెగాపిక్సెల్ బ్యాక్ కెమెరాస్ని ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ ఫ్రంట్ కెమెరా విషయానికి వచ్చేసరికి మారిపోద్ది. iQOO Vivo వాళ్ళు ఫ్రంట్ కెమెరా 16 మెగాపిక్సెల్ కెమెరాని ప్రొవైడ్ చేస్తే, Realme వాళ్ళు ఫ్రంట్ కెమెరాని 32 మెగాపిక్సెల్ కెమెరా ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ రియల్మీలో ఫ్రంట్ కెమెరాలో 4K recording అయితే ప్రొవైడ్ చేయట్లేదు. సో ఇవి మేజర్ డిఫరెన్సెస్ ఈ మొబైల్స్లో. కాకపోతే గేమింగ్ విషయంలో ఈ Realme mobile 90 FPS gaming అయితే సపోర్ట్ చేస్తుంది. కాబట్టి గేమింగ్ విషయంలో ఈ Realme mobile కొద్దిగా బెటర్ ఆప్షన్ అని అయితే చెప్పుకోవచ్చు ఈ 20,000 ప్రైస్ సెగ్మెంట్లో. గేమింగ్ పరంగా మీరు కొంచెం ఎక్కువ గేమ్స్ ఆడతారనుకుంటే రీసెంట్గా మీకు Infinix GT 30 mobile అయితే లాంచ్ అయింది. దీనిలో మీకు MediaTek Dimensity 7400 ప్రాసెసర్ని ప్రొవైడ్ చేస్తున్నారు. 90 FPS gaming ఆడుకోవచ్చు. BGMI కూడా 90 FPS support చేస్తుంది. ఈ మొబైల్లో మీకు స్పెషాలిటీ ఏంటంటే ఇందులో మీకు డైరెక్ట్గా గేమింగ్ ట్రిగ్గర్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంటారు. మీరు సపరేట్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. గేమింగ్ అయితే సపరేట్గా ఇన్బిల్ట్గా ట్రిగ్గర్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇవి కొద్దిగా బెటర్ ఫోన్స్ ఈ ప్రైస్ రేంజ్లో 15,000 నుంచి 20,000 మధ్యలో. మీరు 15,000, 17,000, 20,000 అని త్రీ డిఫరెంట్ ప్రైస్ కేటగిరీలో చెప్పాను. ఇవి కూడా మీకు 15,000 దగ్గర అయితే మీకు X7 mobile అయితే ఉంది. అలాగే 17,000లో Moto G86 power mobile నా ప్రిఫరెన్స్. అలాగే 20,000 దగ్గరికి వెళ్తే మాత్రం ఈ iQOO Z10 mobile అయితే నా ఫస్ట్ పిక్ అవుతుంది. ఇదే ప్రైస్లో నెక్స్ట్ ఆప్షన్ వచ్చేసి Realme వల్ల Realme P3 Pro mobile. And ఇక్కడ ఇంకొన్ని చెప్పుకోదగ్గ మొబైల్స్ కూడా ఉన్నాయి, చాలా మంది అడుగుతుంటారు కాబట్టి వాటిని కూడా ఈ వీడియోలో కవర్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనకు CMF Phone 2 Pro mobile ఉంది. అది కూడా మంచి మొబైలే. మీకు ఒక 20,000 ప్రైస్ రేంజ్ లోపు మంచి యూజర్ ఎక్స్పీరియన్స్ కావాలనుకుంటే మాత్రం ఈ మొబైల్ మీకు బెస్ట్ పిక్ అవుతుంది. కాకపోతే బ్యాటరీ కెపాసిటీ మనకు 5000 mAh బ్యాటరీని ప్రొవైడ్ చేస్తారు. అలాగే డిస్ప్లే కూడా ఫుల్ HD display మాత్రమే వస్తుంది. 1.5K అయితే ఉండదు మిగతా మొబైల్స్లో ఈ ప్రైస్ రేంజ్లో లాగా. ఈ మొబైల్లో మనకు వాటర్ రెసిస్టెన్స్ అయితే ఉండదు. కానీ ఇందులో మనకు ఒక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ ప్రైస్ రేంజ్లో మనకు టెలిఫోటో లెన్స్ అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కెమెరాస్ పరంగా ఇది ఒక అడ్వాంటేజ్ అని చెప్పుకోవాలి. కాకపోతే OS పరంగా అంతగా స్టెబిలైజేషన్ లేకపోవడం వల్ల ఈ టెలిఫోటో లెన్స్లో తీసిన ఫొటోస్ కూడా అంతగా క్వాలిటీ బాగుండవని చెప్పుకోవాలి. అంటే పేరుకే ఉందన్నమాట ఈ టెలిఫోటో లెన్స్ కూడా. కాకపోతే ఈ మొబైల్లో ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే యూజర్ ఎక్స్పీరియన్స్ చాలా క్లీన్ UI అయితే ఉంటుంది. ఎలాంటి బ్లోట్వేర్ ఉండదు. UI చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చెప్పిన మొబైల్స్ అన్నింటిలో కూడా బెటర్ యూజర్ ఎక్స్పీరియన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుంది ఈ మొబైల్. ఇది ఒక అడ్వాంటేజ్ ఈ మొబైల్కి. అప్డేట్స్ కూడా 3+6 years updates provide చేస్తున్నారు. ప్రాసెసర్ విషయానికి వచ్చేసరికి ఇందులో మనకు MediaTek Dimensity 7300 ultra processor అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో మనకు 120 FPS కూడా ఉంటుంది. అంటే BGMI కూడా 120 FPS support చేస్తుంది. కానీ అంత బెస్ట్ ఎక్స్పీరియన్స్ అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు.
సో ఇది కూడా మంచి ఫోను. ఒకవేళ మీరు మంచి యూజర్ ఎక్స్పీరియన్స్, మంచి యూఐ ఎక్స్పెక్ట్ చేస్తున్నట్లయితే మాత్రం ఈ మొబైల్ మీకు మంచి చాయిస్ అవుతుంది. దీన్ని కూడా చెక్ చేయొచ్చు. కాకపోతే కెమెరాస్ మాత్రం మీరు ఈ నంబర్ సిరీస్ మొబైల్స్ లాగా అయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. అవి స్నాప్డ్రాగన్ ప్రాసెసర్తో వస్తాయి, ఇది మీడియాటెక్ డైమెన్సిటీ ప్రాసెసర్తో వస్తుంది. ఇమేజ్ ప్రాసెసింగ్ అయితే మాత్రం మీకు కొంతవరకు డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఈ మొబైల్ని మీరు నథింగ్ వల్ల నంబర్ సిరీస్ మోడల్స్ అయితే కంపేర్ చేయొద్దు. ఇందులో కెమెరాస్ జస్ట్ యావరేజ్గా ఉంటాయి, మరి అంత ఎక్సెప్షనల్ పర్ఫార్మెన్స్ అయితే ఏమి ఇవ్వవు. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి సామ్సంగ్ మొబైల్స్ గురించి అయితే కామెంట్ సెక్షన్లో రెగ్యులర్గా అడుగుతుంటారు. నేను చెప్పేది ఏంటంటే ఈ ప్రైస్ సెగ్మెంట్లో 15,000 to 20,000 price సెగ్మెంట్లో అయితే సామ్సంగ్ నుంచి మంచి వాల్యూ ఫర్ మనీ మొబైల్స్ అయితే ఏవి లేవు. కానీ ఏదో ఒకటి పిక్ చేసుకోవాలనుకుంటే మాత్రం మనకు M36, F36 models అయితే మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఈ రెండు మొబైల్స్ కూడా మనకు 16,000 ప్రైస్ సెగ్మెంట్లో అయితే వస్తాయి. కానీ ఇదే సామ్సంగ్లో మనకు Samsung Galaxy A35 mobile around 28,000 30,000 price సెగ్మెంట్లో అయితే లాంచ్ అయింది. ప్రస్తుతానికి ఈ మొబైల్ మనకు 20,000లో అయితే వస్తుంది. ఒకసారి ఆ మొబైల్ని అయితే చెక్ చేయండి. ఈ F36, M36 కంటే కూడా అదొక బెటర్ ఆప్షన్ అవుతుంది. ఈ A35 మొబైల్లో మనకు వాటర్ రెసిస్టెన్స్ కూడా ఉంటుంది. IP67 rating అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. ఇందులో మనకు బిల్డ్ క్వాలిటీ బాగుంటుంది, అలాగే కెమెరా క్వాలిటీ కూడా వాటికంటే కొంచెం బెటర్గా ఉంటుంది. మీకు సామ్సంగ్లోనే మొబైల్ కావాలనుకుంటే మాత్రం ఈ గెలాక్సీ A35 model అయితే మీరు చూస్ చేసుకోవచ్చు. ఇవి ప్రస్తుతానికి 15,000 to 20,000 price రేంజ్లో అవైలబుల్గా ఉన్న మంచి మొబైల్స్. మీకు ఒక క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. సో ఆల్రెడీ నేను చెప్పినట్లు ఈ 15,000 దగ్గర పోకో X7, 17,000 దగ్గర మోటో G86 power plus అలాగే 20,000 దగ్గర iQOO Z10 mobile అయితే బెటర్ ఆప్షన్స్ అని చెప్పుకోవచ్చు ఈ ప్రైస్ సెగ్మెంట్లో. ఈ వీడియోలో నేను మీకు ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో రెగ్యులర్గా పోస్ట్ చేస్తుంటాను. మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. నెక్స్ట్ మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై.